అమ్మో సరిగా పట్టుకోనన్న. ఇంకా ప్రదక్షిణాలు అయితే అయిపోయాయి. ఇక్కడ అమ్మవారు అయితే మా అక్కకి పూనిందండి. మొత్తానికి లోపలికి వెళ్ళి అయితే దర్శనానికి వెళ్దాం రండి మాతో పాటు మీరు కూడా. ఇక మా అక్కకైతే అమ్మవారు దిగిపోయిందండి. ఇంకా చక్కగా అందరం వెళ్ళి దర్శనం చేసుకోవడానికి అయితే లోపలికి వెళ్తున్నాము. ఇంకా మేము తెచ్చిన అయితే ఇంకా నిమ్మకాయల దండ, మాల, అమ్మవారికి పసుపు కుంకుమ, జాకెటు, చీ చీర జాకెటు, గాజులు అవన్నీ అయితే తెచ్చాం కదా, అవన్నీ అమ్మవారికి అయితే ఇస్తున్నామండి. ఇంకా ఇక్కడ బయట అయితే ఇంకా మా సారు మా బావగారు అయితే ఇంకా వాళ్ళిద్దరు అన్నదమ్ముళ్ళు అయితే ఇక్కడే ఉండిపోయారండి. మేము దర్శనం చేసుకొచ్చిన తర్వాత వాళ్ళు కూడా వెళ్ళారు. అంటే ఇక్కడే ఉండాలి కదా, లేకుంటే ఆ మేక దడుచుకుంటుంది అని చెప్పేసి మేక దగ్గర ఎవరొకరు ఉండాలని చెప్పేసి వీళ్ళిద్దరు అయితే ఉన్నారు. మేమందరం దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత వాళ్ళు కూడా వెళ్ళారు.
ఒరే దూరం ఉండు. ఆగు నాన్న, మేము ఆగు దగ్గర తీయక నాని ఇట్లా రే ముందుకెళ్ళరా, ముందుకే నిలబడరా. ఇటు ఇటు ఉండాలి డైరెక్షన్ అటు. అటు వెళ్ళు లేకపోతే. ఏందంటయ్యా? అటు వెళ్ళు లేకపోతే.
మెడద్దు. ఇక్కడ అమ్మవారికి అయితే బలి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకొని రావాలంట. సో అందుకని చెప్పేసి మళ్ళీ మేమైతే ఆ టెంపుల్ లోపలికి అయితే వెళ్ళామండి. టెంపుల్ లోపలికి వెళ్ళి అయిపోయిన తర్వాత దర్శనం చేసుకున్న తర్వాత ఇక వెళ్ళి
ఊరికే లేరా.
మా ముడుపు డబ్బులు అందరూ.
కొబ్బరి లేదు, కొబ్బరికాయలు తేలేదు.
ఈరోజైతే చాలా అదృష్టమే అని అనుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ చాలామంది జనాలు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నారు. ఇంకా మేమైతే తొందరగా దర్శనం చేసేసుకొని బయటకైతే వచ్చేసాము. బయటకు వచ్చేలోపు మా బావ వాళ్ళు ఇంకా మా మరుదులు అందరైతే వచ్చేసారు. ఇంకా బయటకు వచ్చిన తర్వాత తలా కొంచెం పొంగల్ పెట్టేశారు. చక్కగా పిల్లలైతే తినేస్తున్నారు. ఇంకా పక్కన బాబు ఒక బాబు ఏడుస్తుంటేను నేనైతే కాసేపు ఎత్తుకొని ఆడిస్తున్నానండి. ఈ బాబు అయితే పక్కన వేరే వాళ్ళు టెంపుల్ వాళ్ళు టెంపుల్కి వస్తేను మా బాబు ఏడుస్తున్నాడు అని చెప్పి నేను మా పాప కాసేపు అయితే ఎత్తు ఎత్తుకున్నాము. మీ పెద్దమ్మ ఎవరికి సర్వ్ చేస్తుంది. ఇక్కడైతే మా పెద్ద బావ పిల్లలు కూడా వచ్చేసారండి. తినేమో మా పెద్ద పాప, పెద్ద బావ వాళ్ళ పెద్ద పాప. అక్కడ ఆరెంజ్ కలర్ శారీ ఏమో మా చి అదే పెద్ద బావ వాళ్ళ చిన్న పాప. తినేమో తెలుసు కదా మా రెండో బావ వాళ్ళ పాప. చక్కగా ఐదుగురు అక్క చెల్లెళ్ళు కలిసి మళ్ళీ నిమ్మకాయలు గుచ్చుతున్నారు. నిమ్మకాయలు ఏంటి అంటే ఇంకా మా సార్ అయితే మళ్ళీ నిమ్మకాయల దండ వేద్దామని చెప్పేసి మా సారు మళ్ళీ పక్కనే ఊరికి వెళ్ళి నిమ్మకాయల దండ అయితే నిమ్మకాయలు అయితే తెచ్చారు. మేము దండ గుచ్చేసి వేసి మళ్ళీ ఒకసారి దర్శనం చేసుకుని ఇలా ఫ్యామిలీ ఫోటో అయితే తీసుకుంటున్నాము. ఇక మా రెండో బావ వాళ్ళు ఇంకా అక్కడ వంట చేసే కార్యక్రమం దగ్గర ఉన్నారు కాబట్టి వాళ్ళు రాలేదు. నవీన్ ఇక్కడైతే మటన్ బిర్యానీ అండ్ తలకాయ కూర, చికెన్ కర్రీ, సాంబార్, పెరుగు చట్నీ. ఫైనల్గా అయితే మేము వచ్చిన పని అయితే అయిపోయిందండి. చక్కగా తినేసాము. ఇక మా వాళ్ళు అయితే ఫుల్ రెస్ట్ తీసుకుంటున్నారు. మటన్ అరగట్లేదంట వాళ్ళకి. ఏదన్నా ఉంటే చెప్పండి సొల్యూషన్. ఇక అయిపోయిందండి. చూసారు కదా, ఇంకా అన్నీ సర్దేస్తున్నారు. సర్దేసిన తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవడమే. హలో గాయ్స్, ఉందా ముక్క?
మేమిద్దరం
కర్రీ బాగుందా కన్నయ్య?
బాగుంది.
ఇటు చూడు చెప్పు, ఇటు చూడు. How is it?
బాగుంది.
ఇంకా అన్ని ట్రాక్టర్కి అయితే సర్దేశారు. ఇంకా తిని బయలుదేరుతున్న ముందుగా వీళ్ళైతే దేవుడి చుట్టూరు బండి వేసుకొని ఒక రౌండ్ అయితే వెళ్ళొచ్చారు.
బాయ్.
అందరు వెళ్ళొచ్చారు, వీళ్ళు కూడా వెళ్ళొచ్చారు. మా సార్ వాళ్ళు అయితే త్రీ రౌండ్స్ అయితే వేశారు. మా బావ మా మరిది వాళ్ళు అయితే వన్ రౌండ్ అయితే వేశారు. వేసి ఇక్కడ కూర్చున్నారు, ఇంకా స్టార్ట్ అవుదాము ఇళ్ళకి అని చెప్పేసి.
ఇంకా స్టాప్ it Rango, stop it అంట.
వాడే
వాడికి చెప్పిండ్రా మళ్ళీ గాడికి.
మళ్ళీ కాడికి ఆడికి పోతున్నా నేను పెట్టినాను.
ఇంకా ఫైనల్గా అయితే ఊరికి వెళ్ళిపోతున్నాము అందరూ.
లేదులేనా నేను
బాబాయ్ పోతున్నారు కొబ్బరి చెప్ప. ఏంది నీ బండి కుయ్యి కుయ్యి అంటుంది?
ఆమె బిల్డప్ మనకేం ఎవరికి ఎవరికి ఇస్తుంది?
ఈ పాప అయితే మా చిన్న బావ వల్ల రెండో పాప. ఇంకా మా పాప అయితే బట్టలు అయితే సర్దుతుంది. మేము ఇంటికి వచ్చి ఇంకా బయలుదేరదామని చెప్పేసి బట్టలు సర్దుతున్నాము. ఈ గిఫ్ట్ అయితే మా పెద్ద పాపకి పెళ్లి రోజున మేమైతే ఇచ్చిన గిఫ్ట్ అండి, రాధాకృష్ణుడిది. ఇక మా చిన్నమ్మాయి వాళ్ళు కూడా ఊరు వెళ్ళిపోతున్నారు. ఇక వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మా పెద్దమ్మాయి అయితే రేపు వెళ్తుందంట. సో తనకి బస్సు మిస్ అయిపోయింది, రేపు వెళ్తుంది. ఇక వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత మేము కూడా స్టార్ట్ అయ్యాము. ఇక సూర్యుడు ఇప్పుడే కొండల్లోకి దిగి వెళ్ళిపోతున్నాడు. ఇక మేము కూడా బండి మీద చక్కగా వెళ్ బయలుదేరినామండి. ఇంకా మా పాప మేము, మా పాప మా మరిది అయితే ఒక బండి మీద, నేను మా హస్బెండ్ అయితే ఒక బండి మీద బయలుదేరుతుండగా ఇక మా పిన్ని వాళ్ళ అమ్మాయి అయితే కలిసింది దారిలో. చక్కగా వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళేసి ఒక అరగంట ఉండి చాయ్ పే చాయ్ తాగేసి మామిడికాయ ముక్కలు తినేసి ఇక మళ్ళీ కందుకూరికి అయితే స్టార్ట్ అయ్యాము.
నువ్వు వద్దులే, వద్దు
మా పాపని హాయ్ చెప్పురావరా.
మీ ఇద్దరు రెడీ.
హాయ్.
ఈ అమ్మాయి అయితే మా మేనత్త మనవరాలండి.
ఈ జీపిని భలే చెప్పుద్ది తెలుసా ఈ జీపిని.
ఇంకా వాళ్ళ ఇంట్లో ఉండేసి కాసేపు ఇంకా బయలుదేరాము. నైట్ టైం జర్నీ బాగుంటుంది కానీ చాలా జాగ్రత్తగా ఉండాలండి. బండి మీద అస్సలు సేఫ్ కాదు, కానీ మనకి బండి మీదే సరదాగా ఉంటుంది కదా. మీలో బండి మీ బండి జర్నీ ఎవరికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్గా ఎవరైతే మా ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. ఓకేనా అండి?
టైం ఎయిట్ థర్టీ అయింది. ఎనిమిదిన్నర ట్రైన్.
వెనక మా పాప వాళ్ళని చూపిద్దాము అనుకుంటే వాళ్ళ బండి పోక్స్ అయితే కొడుతుంది, వాళ్ళు కూడా కనపడట్లేదు. సో ఎటు తిప్పి చూసినా కానీ వాళ్ళ లైట్ పోక్స్ అయితే పడుతుంది. సో ఇంకా వాళ్ళని తీయలేకపోయారండి. ఫైనల్గా అయితే టైం అయితే నైన్ అయిందండి. ఇంకా ఇంటికైతే వచ్చేసాము చీకట్లో. ఈరోజు వీడియో అయితే ఇంతే. నెక్స్ట్ వీడియో తోటి మళ్ళీ కలుద్దాం. బాయ్.